హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. సో చూడండి, మంచి మంత సామాన్లు ఎలా పెట్టుకుని కూర్చున్నానని. ఈ రోజు అయితే లగేజ్ ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నామండి. ఊరు వెళ్తున్నాము, చాగల్లు వెళ్తున్నాము. ఈరోజు నైట్ నైన్ ఓ క్లాక్కి మాకు గౌతమి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఉంది, దానికైతే బయలుదేరుతాము. సో అందుకనేసి ఇప్పుడు బ్యాగ్ అయితే సర్దుకున్నాను. నేను మీకు ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్పాను, ఇప్పుడు ఊరు ఎందుకు వెళ్తున్నాము అంటే మా తోడుకోళ్ళ వాళ్ళ అమ్మాయిది ఫంక్షన్ అయితే ఉందండి. సో దానికోసం అయితే వెళ్తున్నాము. సో వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్తున్నాను అన్నది మీకు అయితే చూపిస్తాను కదా ప్రతిసారి. అలాగనే నేను మీకు అంతకుముందు ఒక వన్ మంత్ క్రితమే కొనేసాను కదా ఇది. మా రుతికి ఫంక్షన్లో పెట్టడానికి చెవిలీలు, అంటే మా హస్బెండ్ బాబాయ్ అవుతారు కదండి. సో మా వారు పెట్టినట్టు ఇవైతే చెవిలీలు తీసుకున్నాము. ఫంక్షన్కి వెళ్తున్నాం కాబట్టి ఇంకా ఫంక్షన్లో పెట్టడానికి చెవిలీలు, చెవిలీలతో పాటు రేపు మేము దిగుతాం కదండి సాటర్డే. సాటర్డే తనకి హల్దీ ఫంక్షన్ లాగా చేస్తున్నారు అనమాట, పసుపు నీళ్ళు వేసుకుని చేస్తారు కదా అలాగా. సో అక్కడ ఒకవేళ ఫంక్షన్లో వేసుకోవడానికి మా రుతికి ఉంటాయి అనేసి నా దగ్గర కొలాబరేషన్స్కి వచ్చినవి కొన్ని ఉన్నాయండి, అవైతే తన కోసం తీసుకెళ్తున్నాను.
తెలీదు కదా! హ్మ్. సరే. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
అది నా దగ్గర సెట్స్ వైజ్ లేవండి, అన్నీ విడివిడిగా వచ్చినాయి నాకు కొలాబరేషన్కి. ఒక్కటే సెట్ ఉంది, అది నేను వేసుకుంటాను ఫంక్షన్లోని. ఇదేమో చాకర్ తీసుకెళ్తున్నాను. దీనికి దీనికి సెట్ అవ్వదు కానీ మా రుతికి ఇలాంటి రోల్ గోల్డ్ నగలంటే ఇష్టము, ఏ స్కూల్కి అవి వేసుకుని వెళ్తుంది అనేసి చిన్న చాకరు షానుమను వాళ్ళ కోసం తీసుకున్నాను అనమాట. అదొకటి చాకర్ తీసుకెళ్తున్నాను. ఈ హారం ఉంది కదండి, ఈ హారానికి ఇయర్ రింగ్స్ అయితే ఇవి వచ్చినాయి, ఇవి కూడా తీసుకుని వెళ్తున్నాను, టూ ఇయర్ రింగ్స్. అండ్ ఇది ఎప్పుడో నాకు కొలాబరేషన్కి వచ్చిందండి. నేను ఎలాగూ వేసుకోవట్లేదు కదా, మా తోడుకోళ్ళు ఈరోజు ఫంక్షన్లో ఈవినింగ్ నైట్ ఏమైనా వేసుకుంటూ ఉంటుందిలే అనేసి తీసుకెళ్తున్నాను. లేకపోయినా ఎప్పుడైనా బయటికి సరదాగా వెళ్ళినప్పుడు వేసుకుంటుందిలే అని తీసుకెళ్తున్నాను అనమాట. బాగుంటుంది ఇది నల్లపూసలు. సో అవి ఆ వస్తువులు అయితే రుతికి తీసుకెళ్తున్నానండి. అవి రేపు వెళ్ళంగానే మా తోడుకోళ్ళకి ఇచ్చేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఫంక్షన్లో ఫంక్షన్ హాల్లో పెట్టుకుంటున్నారు వాళ్ళు ఫంక్షను, అక్కడ గోల్డ్ అది ఏమైనా మిస్ అవుతుంది ఎందుకులే అని అక్కకి ఇంటికి వెళ్ళంగానే ఇచ్చేస్తాను రేపు. మళ్ళీ సండే కదా ఫంక్షను, మరి ఫంక్షన్లో మళ్ళీ ఏమి ఖాళీ చేతులతో వెళ్ళి ఫోటో దిగితే బాగోదు కదా. ఈ గిఫ్ట్ అయితే తీసుకున్నామండి. ఇది మా షాను మను వాళ్ళ చేత అయితే ఇప్పిస్తాను ఈ గిఫ్ట్ అయితేని. ఇది మీకు మొన్న చూపించాను ఇండస్ వ్యాలీది, రీసెంట్గా ఒకటి కొత్తది అయితే తీసుకున్నాను నేను. ఇది మా తోడుకోళ్ళకు అనేసి తీసుకున్నాను అనమాట. ఇది ప్యాకింగ్ అయితే చేపించానండి. సో ఇది స్టేజ్ మీద ఇచ్చి ఫోటో అయితే దిగుతాను. డ్రెస్ అవి అయితే లాస్ట్ టైం పేరెంటల్ పెట్టుకున్నప్పుడు డ్రెస్ అయితే తీసుకుని వెళ్ళానండి. అప్పుడు కూడా ఒకటి చిన్నది చాకర్ లాంటిది తీసుకుని వెళ్ళాను, పూసల దండది. సో ఇంకా డ్రెస్సెస్ అవి ఏం తీసుకోలేదు. మా అత్తయ్య వాళ్ళు ఎలాగోను లంగా ఓని అదే అవి కుట్టించి ఇచ్చేసారనమాట. సో ఇంకా నేనైతే ఇది తీసుకుని వెళ్తున్నాను, మా తోడుకోళ్ళకి ఉపయోగపడుతుంది అనేసి. ఇదైతే ఫంక్షన్లో ఇస్తాను.
హ్మ్.
ఇది మా అత్తయ్యకి తీసుకెళ్తున్నానండి. మా అత్తయ్య గారు ఏమైనా తాలింపు వేయాలంటే పెద్ద పెద్ద మూకులు పెట్టాల్సి వస్తుంది. సో ఇది క్యాస్ట్ ఐరన్ది ఎప్పుడో తీసుకున్నప్పుడు నాకు ఇది ఫ్రీ వచ్చింది అనమాట. నేను స్టీల్ది వాడుతున్నాను కదా, ఇది ఉండిపోయింది. ఇది మా అత్తయ్యకి ఇస్తున్నాను. ఒకసారి ఫాస్ట్. ఇంకా నెక్స్ట్ అయితే మేము మరి ఫంక్షన్లో కట్టుకోవడానికి కొత్త బట్టలు అయితే తీసుకున్నామండి. మా వారు అయితే తీసుకోలేదు. రా లాస్ట్ టైం మన సంక్రాంతికి కొనుక్కున్నాం కదా, ఇంకా నాకు వద్దు అన్నారు. కానీ నాకు షానుకి మనుకి బట్టలు అయితే తీసుకున్నాము. ఇవి నేను మీకు ఆల్రెడీ చూపించానండి, షానుకి మనుకి పరికిణి జాకెట్లు అయితే తీసుకున్నాను అని. వీటిని ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇవి పిల్లలిద్దరికి ఫంక్షన్లో వేయడానికి తీసుకున్నాను. అయితే వెళ్ళి వెళ్ళిన రోజు హల్దీ ఫంక్షన్ అయితే ఉంది కదండి, ఆ ఫంక్షన్లో వేసుకోవడానికి ఎల్లో డ్రెస్సే కావాలి కదా. మనుకి ఎల్లో ఫ్రాక్ మనుకి బాగానే ఉంటుంది. ఇంకా షానుకి అయితే ఫ్రాక్లు ఏమి లేవు. సో అందుకనేసి కొత్తది టీ షర్టును ప్యాంటు ఉందండి. ఇవి షానుకి అయితే వేస్తాను. మరి ఎల్లో ఫంక్షన్కి నేను ఎల్లో బట్టలే వేసుకోవాలి కదా, సో అందుకని నేను ఈ ఎల్లోది కార్డ్ సెట్ అయితే ఉంది. ఇలా లేదు కానీ కొంచెము ఎల్లో గ్రీన్ కలిసిపోయినట్టుగా ఉంది కదా, సేమ్ గంధం రంగులో ఉంది. ఇంక నేను ఇది వేసుకుంటున్నాను అనమాట. లేకపోతే ఇంకా ఇంకా ఉన్నాయి కానీ పాతవి పట్టుకెళ్తున్నాను.
అయిపోయినాయండి.
ఇంకా కొంచెం లైట్ ఉండుంటే బాగుండేది కానీ లైట్ కలర్స్ అయితే లేవు, పర్వాలేదులే అనేసి ఇంక ఇదైతే పెట్టుకున్నాను నేను. ఇంకా ఫంక్షన్లో నేను కట్టుకోవడానికి శారీ అయితే మాత్రము ఒకళ్ళు కొలాబరేషన్కి పంపించారండి. టెన్ థౌసండ్ రూపీస్ అనమాట శారీ. అది చాలా బాగుంది. ఆ శారీ ఫంక్షన్లో కట్టుకుందాం అనేసి ఇన్ని రోజులు అది వీడియో అయితే చేయలేదు. మొన్న నర్సాపురం వెళ్ళినప్పుడు మిషన్ దగ్గర అదే పండక్కి వెళ్ళాను కదండి, మీకు చూపించాను పండగ బ్లాగ్లో కూడా. అప్పుడు అమ్మ హాస్పిటల్లో ఉండిపోయింది కదా, ఇంకా అమ్మకి హాస్పిటల్ దగ్గర ఇచ్చేసి నువ్వు నర్సాపురం వెళ్ళినప్పుడు మిషన్ దగ్గర ఇవ్వమ్మా అంటే ఇచ్చింది. అది బ్లౌజ్ అయితే కుట్టేశారంటండి. అమ్మ బ్లౌజ్ కుట్టించేసి మళ్ళీ చాగలికి కొరియర్ కూడా చేసేసింది. ఆల్రెడీ నిన్నే చాగల్లో అయితే వెళ్ళిపోయింది ఆ శారీ. సో ఆ శారీని నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి కట్టించుకుంటాను. ఎందుకంటే నేను కట్టుకోవాలంటే నాలుగైదు గంటలు పట్టేస్తుందండి, నాకు సరిగ్గా శారీ కట్టుకోవడం రావట్లేదు. సో పార్లర్కి అయితే వెళ్ళి మార్నింగే శారీ అయితే కట్టించుకుని వచ్చి అప్పుడు ఇంటికి వచ్చాక నేను రెడీ అవుతాను. సో మరి రెడీ అవుతాకి బట్టలు ఉంటే సరిపోతాయండి, నగలు కూడా ఉండాలి కదా. నేను గోల్డ్ అవి ఏమీ తీసుకెళ్ళట్లేదండి, అన్నీ అవి బ్యాంకులో ఉండిపోయినాయి. సో అందుకనేసి నేను రోల్డ్ గోల్డ్ నగలు అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇవ్వండి నాకు పిల్లలకి కావాల్సిన నగలన్నీ బాక్స్లో అయితే పెట్టుకున్నాను. బ్యాంగిల్స్, నగలు, పిల్లల్ని రెడీ చేయడానికి కావాల్సిన క్లిప్స్, పిన్నీస్లు అన్నీ అయితే ఇందులో పెట్టుకున్నానండి. ఇవైతే నేను నగలు రెండు సెట్లు తీసుకెళ్తున్నాను. ఒకటి వచ్చేసి ఇది చాలా సార్లు మీరు చూసారు, నేను సైడ్ ఫోటో కూడా పెడతాను. ఇంకొకటి వచ్చేసి ఇది రీసెంట్గా నేను కొలాబరేషన్ అప్పుడు వేసుకున్నాను కదండి, ఈ పెరల్ బిట్స్ చాలా బాగున్నాయి భవానీ అనేసి అడిగారు మీరు, ఇది తీసుకెళ్తున్నాను. ఈ రెండిట్లో ఏది వేసుకుంటే బాగుంటుంది అన్నది నాకు అయితే తెలియట్లేదు, అంటే నాకు అంతగా స్టైల్స్ రావు కదండి.
రెండు వేసుకుంటాను, ఏది బాగుంది అనిపిస్తే అది ఉంచుకుంటాను, లేదా కొద్దిసేపు అది కొద్దిసేపు ఇది మార్చేస్తే వేసుకుంటాను. సో ఈ నగలైతే పెట్టుకున్నాను. పిన్నీసులు పెట్టానో లేదో చూడాలి. పిన్నీసులు మాత్రం మళ్ళీ ఇప్పుడు తీసి పెట్టుకోవాలి, లేకపోతే ఇబ్బంది అయిపోద్ది. ఇంకా ఇవి పట్టాలండి, పట్టాలు అక్కడికి వెళ్ళాక పెట్టుకుంటాను.
ఒక్క నిమిషం.
ఓకేనా?
సరే.
నెక్స్ట్ ఇప్పుడు ఈ ఫంక్షన్కి అమ్మ వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు అందరూ కూడా వస్తున్నారండి. నేను రీసెంట్గా ఇది ఒక సారీ తీసుకున్నాను. ఇది గద్వాల్ పట్టు సారీ అండి, చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నా దగ్గర ఏంటో గ్రీను ఎల్లు ఎన్ని చూసినా నాకు మళ్ళీ మళ్ళీ అదే కావాలనిపిస్తుంది అండి. మళ్ళీ గ్రీనే తీసుకున్నాను. అయితే దీనికి ఇలాగ రెడ్ కలర్ అంచు అయితే వచ్చిందనమాట. బ్లౌజ్ మరి ఎలా వచ్చిందో ఓపెన్ కూడా చేయలేదు నేను. ఇది కూడా కొలాబరేషన్కి వచ్చిందేనండి. మా పెళ్లి రోజు ఉంది ఏప్రిల్ ట్వంటీ, ఆ రోజు కట్టుకుందాము అనేసి ఇదైతే తెప్పించుకున్నాను. సో ఇది అప్పుడు కట్టుకున్నప్పుడు చూపిస్తాను. ఇది ఇప్పుడు అమ్మకి ఇచ్చేసి దేవక్కకి ఇచ్చేయమంటానండి. దేవక్క బ్లౌజ్ కుట్టించేసి ఉంచుతుంది. సో మళ్ళీ ఇది ఎవరో ఒకళ్ళు వస్తామో లేకపోతే అమ్మ మళ్ళీ కొరియర్ చేయడమో చేయాలి. ఇది రేపు అమ్మకి ఇచ్చేస్తాను. ఇంకా అమ్మకి తీ ఇవి మా బ్యాగ్ అండి. ఇప్పుడు రేపు చాగల్లు పట్టుకెళ్ళడానికి మా బ్యాగ్ బ్యాగ్ ఇది మా బ్యాగ్ అండి. చాగల్లులో మేము ఇప్పుడు తీసుకెళ్ళడానికి అక్కడ రెడీ అవ్వడానికి మా బ్యాగ్. అమ్మకి తీసుకెళ్ళే బ్యాగ్ అయితే ఇదనమాట. ఈ బ్యాగ్లో అమ్మ వస్తువులన్నీ సర్ది పెట్టేశానండి. ఈ బ్యాగ్లో ఆ శారీ కూడా పెట్టేస్తాను. సో ఏమేమి వస్తువులు తీసుకెళ్తున్నానో అమ్మకి చూపిస్తానండి. అమ్మ కుక్కర్ కావాలని అడిగింది. ఇదేం కొత్త కుక్కర్ కాదు, నేను చాలాసార్లు ఇప్పుడు నేను రెగ్యులర్గా నా వ్లాగ్లో చూస్తున్నారు కదండి, ఆ కుక్కరే పాతదే, కాకపోతే అట్టపెట్టి ఉంది కదా అని అట్టపెట్టలో పెట్టాను అంతే. చాలాసార్లు వాడేసిందే. ఇంకా తర్వాత అయితే యాక్చువల్లీ మా నిన్న ఫోర్త్న ఒక ఫంక్షన్ ఉందండి నరసాపురంలోని, మెచ్యూర్ ఫంక్షన్. మా చుట్టాల అమ్మాయిదే, ఎన్టీఆర్ కాలనీ. చాలామంది సబ్స్క్రైబర్స్ కామెంట్ పెట్టారు, భవానీ నువ్వు వస్తావు అనుకున్నాను, మీ అమ్మగారిని మీ అన్నయ్యని అక్కడ కలిసాము అనేసి కామెంట్ కూడా పెట్టారండి. ఆ ఫంక్షన్కి నాకు ఇన్విటేషన్ వచ్చింది, బట్ నేను వెళ్ళలేదనమాట. సో వాళ్ళకి తీసుకెళ్ళడం కోసము ఒకటి గిఫ్ట్ అయితే తీసుకున్నాం మేము. అది ఇందులో పెట్టేసాను, ఇంక తీయలేకపోతున్నాను లేండి, అది కూడా ప్యాకింగ్ చేసేసి ఇందులో అయితే పెట్టేశాను. సో ఇవి మా అమ్మకి, ఇది సంచి మా అమ్మదేనండి. ఇదేమో మా అమ్మకి నొప్పులు వస్తాయి అనమాట కాలు నాకులాగని. సో అమ్మ కోసం అనేసి నొప్పులది ఆయిల్ అయితే పంపిస్తున్నాను. సో సారీ ఇందులో అయితే పెట్టేస్తే ఈ బ్యాగ్ అమ్మకి ఇచ్చేస్తాను. ఇలాగా అమ్మ తీసుకెళ్ళి మిషన్ దగ్గర అయితే ఇస్తుంది.
శారీ ఇందులో పెట్టుకో, అందులోనే పెట్టు ప్రస్తుతానికి.
అందులో పెట్టినా
ఉమ్, ఎందుకు నలిగిపోద్ది ఇందులో.
మళ్ళీ మర్చిపోయాను అనుకో ఇవ్వడం,
ఏం మర్చిపోవు. అందులో వెళ్ళిన వెంటనే మార్చేద్ది కానీ ఇందులోకి వద్దు, నలిగిపోద్ది అనవసరంగా.
ఇలా పెడతాను. సరే అయితే
చాలా ఇంకా.
మొత్తము తీసుకెళ్లాల్సిన వస్తువులన్నీ తీసుకుని ఇలా మంచం మీద అయితే పెట్టానండి. సో క్విక్గా ఇవన్నీ సర్దేసుకుని ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేస్తాను.
మార్నింగ్ తీసిన వీడియో క్లిప్స్ అండి. మార్నింగే మా హస్బెండ్కి అయితే టీ పెట్టేశాను. తర్వాత ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే సేమియా ఉప్మా చేశానండి. పిల్లలిద్దరూ ఉప్మా తినేసి స్నాక్స్ కింద పపాయ తీసుకుని స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఈరోజు పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే పని లేదనమాట. ఎందుకు అంటే ఈరోజు మా షాను మను వాళ్ళకి స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ అయితే ఉందండి. అంటే వాళ్ళ సీనియర్స్ ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుని వచ్చి అక్కడ స్టాల్స్ కింద పెట్టి అమ్ముతున్నారనమాట. వీళ్ళు ఒక్కొక్కరు థర్టీ థర్టీ రూపీస్ అయితే తీసుకెళ్లారండి. స్కూల్లో వాళ్ళకి నచ్చిన ఫుడ్ బిర్యానీ కానీ పలావ్ కానీ ఇలా వాళ్ళకి నచ్చిన ఫుడ్ అయితే కొనుక్కుని అక్కడ తినొచ్చు అనమాట. సో ఇంక అందుకనేసి లంచ్ బాక్స్ వద్దమ్మా అనేసి అన్నారండి. ఇంకా స్నాక్స్ అయితే పపాయా పెట్టి వాళ్ళని స్కూల్కి అయితే పంపించేశాను. టిఫిన్ అయితే మాత్రం ఫుల్గా తినేశారు. తర్వాత వాళ్ళు వెళ్ళంగానే నేను ఇల్లంతా సర్దుకుని తలస్నానం అయితే చేసి దేవుడికైతే దీపారాధన చేసుకున్నానండి. ఇంకా తర్వాత మార్నింగే నేను తలస్నానం చేయడానికి ముందు కందిపప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఈరోజు పప్పు తోటకూర అలాగే నేను పెసరవడియాలు కూర అయితే వండుదాం అనుకుంటున్నాను. ఇంక ఇదిగోండి నేను పూజ అయ్యి కంప్లీట్ చేసుకుని బ్యాగ్కి ఏమేమి కావాలో అవన్నీ తీసుకుని మంచం మీద అయితే పెట్టుకున్నాను. ఇంకా సర్దుకోలేదు నేను, కాకపోతే టైం అయిపోతుంది, మళ్ళీ పిల్లలు భోజనానికి వస్తారు, మా హస్బెండ్ కూడా భోజనానికి వచ్చేస్తారు కదా అనేసి వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నానండి. ఈరోజు నేను పెసరవడియాల కూర అయితే వండుతున్నాను. ఆనియన్స్ అయితే ఆయిల్లో మగ్గిచ్చేస్తున్నానండి. దాంట్లోకే కొంచెం పసుపు ఉప్పు అయితే వేసేసుకుని మిక్స్ చేసేసి దీన్ని అయితే కాసేపు మూత పెట్టేస్తాను. ఈ ఉల్లిపాయలు మగ్గడానికి టైం పడుతుంది. ఈ లోపల నేను పెసరవడియాలను అయితే చక్కగా వేపించుకుని పక్కనైతే పెట్టుకుంటానండి. మీలో ఎంతమందికి పెసరవడియాల కూర అంటే ఇష్టమో చెప్పండి. నాకు పెసరవడియాలు ఇగురు ఇష్టమే, పెసరవడియాలు పులుసు ఇష్టమే. అలాగే పునుకులు ఉంటాయి కదండి, పునుకులతో చేసిన పులుసు అంటే నాకు చాలా ఇష్టము. నా చిన్నప్పుడు ఇంటికి పునుకులు అమ్మడానికి ఒక అతనైతే వచ్చేవారండి. అమ్మ వారి దగ్గర పునుకులు అయితే కొని ఆ పునుకుల్లో మేము ఎన్నైతే తింటామో అన్నీ తినేసిన తర్వాత ఒక నాలుగైదు పునుకులతో పులుసు అయితే పెట్టేదనమాట. కోడిగుడ్లు పులుసులాగా పునుకు ఆ పులుసులో వేయంగానే పెద్దగా ఉబ్బిపోయి ఎంత బాగుండేదని నాకు చాలా చాలా ఇష్టమండి. నేను మళ్ళీ ఈసారి ఎప్పుడైనా నరసాపురం వెళ్ళినప్పుడు మా అమ్మని ఆ పునుకులు పులుసు పెట్టమని తినాలి. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు అలాంటి పునుకులు అసలు అమ్మే అమ్మట్లేదు. నాకేమో పునుకులు చేయడమే రాదు. ఇంక ఇదిగోండి ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయి. సో దాంట్లోకి అయితే నేను కారం అయితే వేసేసుకుని కారాన్ని కూడా కాసేపు నూనెలో మగ్గిచ్చేసాను. తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం నీళ్ళు అయితే వేసేసుకోవాలండి. నీళ్ళు కూడా మనము కాసేపు మరిగే వరకు ఉంచాలన్నమాట. ఇవి కొద్దిసేపటికి ఇలా మరిగిపోయిన తర్వాత మనము ముందుగానే వేపించుకుని ఉంచుకున్న పెసరవడియాలు వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేస్తే నీళ్ళు మొత్తం ఎవాపరేట్ అయ్యే వరకు ఉంచేయాలి. అంతే, పెసరవడియాల కూర అయితే రెడీ అయిపోతుందండి.
ఈరోజు నేను చేసిన ఈ పెసరవడియాల కూర చాలా బాగుందండి. నాకైతే ఎంత నచ్చేసిందంటే తినే కొద్దీ తినాలనిపించింది, అంత బాగా అయితే వండాను. ఇంకా నేను మార్నింగే కందిపప్పు అయితే నానబెట్టుకున్నాను కదండి, అది చక్కగా నానిపోయింది. దాంట్లోకి ఎర్ర తోటకూర అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసాను. ఇప్పుడు ఇంకా నేను ఈ ఎర్ర తోటకూర అయితే వేసేసి దాంట్లోకే నేను చాలామంది సబ్స్క్రైబర్స్ చెప్పారండి, అప్పటి నుంచి ఇలాగే వండుతున్నాను. ఉప్పు, పసుపు, కారము అన్నీ ఎంతెంత కావాలో అవన్నీ అయితే వేసేసి పప్పు ఆకుకూర బాగా మిక్స్ అయ్యేలాగా గరిటెతో అయితే మిక్స్ చేసేసి కొంచెం నీళ్ళు అయితే వేసేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. తర్వాత సింపుల్గా తాలింపు వేసుకుంటే సరిపోతుంది అదండి. సో ఇంతే. ఈ మధ్యలో పప్పు వండడం మరీ ఈజీ అయిపోయింది నాకు మీరు చెప్పిన తర్వాత ఈ సలహా. సో పప్పు అయితే పెట్టేసి ఇంకా నేను లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి అయితే వచ్చానండి. ఇంకా ఫంక్షన్కి వెళ్తున్నాను కదా, కాళ్ళకి చుట్లు పెట్టుకుందాము అనేసి చుట్లు అయితే తీసుకున్నాను. ఇవి ఎప్పుడో కొనుక్కున్నానండి చుట్లు, అయితే పాత చుట్లు ఇంకా బాగున్నాయి కదా అనేసి అవి వాడుతున్నాను అనమాట. ఇంకా మనం ఎక్స్రేకి వెళ్ళినప్పుడు కాళ్ళ చుట్లు తీసాను కదండి, అది ఎక్కడ పెట్టేశానో తెలీదు, అవి అయితే కనపడట్లేదు అనమాట. ఇంకా అందుకనేసి నేను ఈ కొత్త చుట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఈ లగేజ్ ప్యాక్ చేస్తూ ఉండగా మా హస్బెండ్ అయితే కాలింగ్ బెల్ కొట్టారండి. నేనేమో అమ్మతో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంక మా ఆయన కాలింగ్ బెల్ ఓ కొట్టేస్తున్నారు అనేసి మంచం దిగుతున్నాను అనమాట లగేజ్ ప్యాక్ చేస్తూను. అంతే మంచం మీద నుంచి కింద పడిపోయానండి. నేను పడిపోవడంతో నాకు దెబ్బ తగిలింది, ప్లస్ నా చేతిలో ఉన్న ఫోను కిందకైతే పడిపోయిందనమాట. అంతే ఇంకా ఫోను డ్యామేజ్ అయిపోయింది. ఇంకా నేను మా హస్బెండ్కి చెప్పాను అర్జెంటుగా ఫోన్ మార్చేయాలి అనేసి. సరే అయితే భోజనం చేసాక వెళ్దామన్నారు. ఇంక మా వారు వచ్చారండి. అన్నీ వేడివేడిగా ఉన్నాయి. అన్నము పొద్దున్నే వండేసాను కానీ కూరలు రెండు ఇప్పుడే వండాను కదా, సో వేడివేడిగా ఇవన్నీ వేసుకుని తిన్నాము, చాలా బాగుంది. నేను ఇంకా మా ఆయన కూర్చుని భోజనం అయితే చేసేసాము. యాక్చువల్లీ ఏమైందంటే ఫోను కింద అంతకు ముందే లైన్ వచ్చేసిందండి, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఇప్పుడు ఏమైంది, మంచం మీద నుంచి నేను కింద పడిపోవడము, నా చేతిలో ఉన్న ఫోను కింద పడిపోయింది. పడిపోయి ఛార్జింగ్ ఎక్కట్లేదు అనమాట. సో మళ్ళీ ఇది ఎందుకు రిస్క్ అయిపోతుందేమో, ఇప్పుడు ఇచ్చేస్తే కనీసం ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ అయినా మనకి ఎక్స్చేంజ్లో ఆఫర్ అయినా వస్తుంది కదా అమౌంట్ రిటర్ను. సో ఇప్పుడే మార్చేద్దాము అనేసి ఇంకా మళ్ళీ ఊరు వెళ్తే ఇబ్బంది పడిపోతాం కదా అని ఫోన్ మార్చడానికి అయితే ఇప్పుడు వెళ్దాము అని అప్పటికప్పుడు డిసైడ్ అయ్యామండి. అరగంటలో వెళ్ళి ఫోన్ కొనుక్కుని అయితే ఇంటికి వచ్చేసాము. నేను ఏం కొనుక్కున్నాను ఫోన్ అన్నది కూడా మీకు అయితే చూపిస్తాను. మాది ఇంకా లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫోను చెప్పాను కదా ఛార్జింగ్ థర్టీ పర్సెంటే ఉంది. మళ్ళీ అది స్విచ్ ఆఫ్ అయిపోతే మళ్ళీ మనకి అది రిపేర్ చేయించాలి, ఇవన్నీ పెద్ద ప్రాసెస్ ఎందుకులే, ఇప్పుడే తీసుకెళ్ళి రిటర్న్ చేస్తే బెటర్ కదా అన్నట్టుగా మేము తీసుకుని అయితే వచ్చేసామండి. ఇంకా ఇక్కడికైతే వచ్చాము. వాళ్ళు కొంచెం డ్యామేజెస్ ఉన్నాయి కదండి, ఎక్కువ అమౌంట్ అయితే రాదు అని అన్నారు. ఒకటి స్క్రీన్ ఇక్కడ లాక్ ఇలా అయిపోయింది, ప్లస్ ఛార్జింగ్ కూడా ఎక్కట్లేదు, సో ఎక్కువ అమౌంట్ అయితే రాదు అన్నారు. Two thousand eight hundred rupees అయితే ఇస్తామన్నారండి. పర్వాలేదులేండి ఇచ్చేసేయండి అనేసి అన్నామనమాట. అంటే మనకేమి డబ్బులు ఇవ్వరు, మనం ఏమన్నా ఫోన్ తీసుకుంటే ఆ ఫోన్లో మనకి ఆ అమౌంట్ అయితే కట్ తగ్గిస్తారనమాట. సో మేము ఫోన్ అయితే కొనేసామండి. ఏం ఫోన్ కొన్నాము అంటే శాంసంగ్ A seventeen A seventeen phone అయితే కొన్నామన్నమాట. సో అనుకోకుండా ఈరోజు నా ఫోన్ అయితే ఇచ్చేసాను. నేను చాలా మిస్ అయ్యానండి. ఈ ఫోను నా దగ్గర టూ ఇయర్స్ నుంచి ఉంటుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు థర్డ్ ఇయర్ వచ్చేసింది. త్రీ ఇయర్స్ నుంచి నా దగ్గర ఈ ఫోన్ ఉంటుంది. ఇంక ఈ ఫోన్ని మొత్తము ఇందులో ఉన్న ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ అకౌంట్లు అన్నీ డిలీట్ చేసేసి ఫ్యాక్టరీ రీసెట్ అయితే చేసేసి వాళ్ళకైతే ఫోన్ ఇచ్చేసానండి. ఇంక ఇదిగోండి మా కొత్త ఫోన్ అయితే వచ్చేసింది. మేము అమౌంట్ కూడా మా హస్బెండ్ అయితే క్రెడిట్ కార్డుతో పే చేసేసారు. ఇంక ఇప్పుడు ఈ ఫోన్ అయితే తీసుకుంటున్నాము. ఈ ఫోన్ అయితే మా వారు అన్బాక్సింగ్ అయితే చేస్తున్నారు. అంటే ఆ ఫోన్ ఇచ్చేసాను కదండి, అందులో ఉన్న సిమ్ని అయితే తీసి ఇందులో అయితే వేసామనేసి అన్నాను. ఇంకా వాళ్ళు వేసేస్త వేసేసుకోండి మీరే అనేసి వాళ్ళైతే ఫోన్ ఇచ్చేసారనమాట. ఇంకా మా హస్బెండ్ ఎలా ఉంది ఏంటి అనేసి దాన్ని అయితే ఓపెన్ చేసి చూస్తున్నారండి. అనుకోకుండా ఇలా వెళ్ళి అలాగ చిటుక్కున మేము ఒక ఇరవై వేలు అయితే ఖర్చు పెట్టేసాము. ఈ ఫోన్ కాస్ట్ వచ్చేసి ఎంత twenty three thousand seven hundred eight hundred చెప్పారండి వాళ్ళు, ఎయిట్ నైంటీ నైన్ అనుకుంటా. అయితే మంది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఫోన్కి వచ్చింది. ప్లస్ ఫోన్ మీద మనకు ఒక సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే తగ్గించారనమాట. అలాగా అన్నీ పోను ట్వంటీ థౌజండ్ రూపీస్ అయితే మేము ఇప్పుడు పే చేసామన్నమాట. క్యాష్ అది క్యాష్ కాదు, కార్డు తోటి పే చేశారు మా వారైతే. ఇంకోండి ఫోన్ అయితే మాత్రము చాలా పెద్ద స్క్రీన్ అయితే వచ్చింది. ఈ ఫోను నాకు ఫ్లిప్కార్ట్లో కనిపిస్తే ట్యాగ్ చేస్తానండి. ఫ్లిప్కార్ట్లో ఎంత రేట్ ఉందో క్రోమాలో కూడా అదే రేట్ అయితే సేమ్ ఉంది. ఇంకా వీళ్ళు నాది నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే తగ్గించారనమాట. సో ఆన్లైన్లో తీసుకున్న అదే రేటుకి వస్తుంది, బయట కూడా అదే రేటుకి అయితే వస్తుందండి. So here is my new phone అండి. అయితే ఇది నేను మా హస్బెండ్ మీరు వాడుకోండి, మీ ఫోన్ నాకు ఇచ్చేసేయండి, నేను ఎలాగో కాల్స్ కోసమే కదా ఈ ఫోన్ అని అంటే, మా హస్బెండ్ నా ఫోన్ బాగా స్లో ఉంటుంది, నీకు బ్రాండ్స్ అవి కాల్స్ వస్తాయి కదా, నువ్వు ఇబ్బంది పడిపోతావు, నువ్వే వాడుకోలే అని అన్నారు. పాపం మా హస్బెండ్ని చూస్తే నాకు జాలేస్తుందండి. నేను వాడేసి వాడేసి వదిలేసిన ఫోన్ని మా హస్బెండ్ పాపము మార్చడం ఇష్టం లేక ఆయన వాడతారనమాట. నాకేమో అస్తమాను రిపీటెడ్గా ఫోన్లు మార్చాల్సి వస్తుంది, కెమెరా క్వాలిటీ కోసం ఏంటి, లేకపోతే ఫోన్ స్పీడ్గా లేకపోతే నాకు ఇబ్బంది అవుతుంది అనమాట. ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ అవి చేస్తూ ఉంటాను కదా, బ్రాండ్స్ ఎవరైనా మెసేజ్లెస్ అవి పెడితే కొంచెము వాటికి నాకు చాలా అవసరం ఉంటుంది. ఫోన్ రెండు ఫోన్లు అవసరం అవుతుంది. ఒక ఫోన్ కంప్లీట్గా ఓన్లీ కెమెరాకే యూజ్ చేస్తాను. ఇంకొక ఫోన్ ఏంటంటే కాల్స్ మాట్లాడడానికి, లేకపోతే ఏమైనా బ్రాండ్స్ మెయిల్స్ అవి పెడితే వాటిని చెక్ చేసుకోవడానికి అలాగే ఇంకో ఫోన్ అయితే యూజ్ చేస్తాను అనమాట. మా హస్బెండ్ ఇంకా నా ఫోన్ నువ్వు తీసుకున్నావు అంటే ఇబ్బంది పడిపోతావు, ఒక మెసేజ్ టైప్ చేయాలన్నా నీకు చాలా టైం పట్టేస్తుంది, వద్దు ఈ ఫోన్ నువ్వే వాడుకో, నేను నా ఫోనే వాడుకుంటాను, తర్వాత మార్చుతానే నా ఫోన్ అని అన్నారు. నా ముఖం ఎంత బోసిపోయిందో చూడండి, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం.
శానమ్మా ఇట్రా ఇట్రా, ఏ చూడు, ఇక నుంచి అమ్మ ఫోన్ లేదు, నాన్నదే అమ్మదే ఫోటోతో ఉన్న ఫోన్ లేదు.
ఇప్పుడు ఇంకో కొత్త ఫోన్ కొనుక్కున్నాను. ఓ మాయా, ఓ మాయా, ఏ ఓ మాయా, ఓ మాయా, కొత్త ఫోన్ వచ్చింది అమ్మకి.
నేను
ఉండండి, ఇది కొత్త ఫోన్. ఇక్కడ నుంచి మీరు ఫోన్ ముట్టుకోవడానికి వీల్లేదు. అమ్మాయి రెండు ఫోన్లు ముట్టుకోకూడదు. అది దానికి సరిపోదమ్మా,
మరి పౌచ్ అది?
పౌచ్ కొనుక్కోవాలి. ఇక్కడ నుంచి
ఇదిగో పౌచ్.
అమ్మ రెండు ఫోన్లు మీరు ముట్టుకోకూడదు.
అమ్మాయి
అది దానికి సరిపోదమ్మా.
ఇది ఇదమ్మా.
షాపింగ్కి వెళ్ళి ఇంటికైతే వచ్చేసామండి. మా షాను ఏదో తెస్తుంది.
అమ్మా
ఏంటమ్మా ఇది? మా మను, మా షానుది నేను కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదండి, గోల్డ్ మెడల్ వచ్చింది అనేసి అది తీసుకొచ్చింది. చెప్పమ్మ, ఇది ఇప్పుడు ఏ ఎగ్జామ్కి వచ్చింది?
ఇంగ్లీష్ ఒలింపియాడ్
ఏదిలైతే మరి ఈవీఎస్ ఇంకా ఇవ్వలేదా?
ఇంకా ఇవ్వలేదు.
ఇదిగోండి మా షాను తల్లికి గోల్డ్ మెడల్ వచ్చింది. Medal of excellence I E O S O F international English Olympiad twenty five twenty సిక్స్కి. కంగ్రాచులేషన్స్ షాను తల్లి.
Thank you mummy.
ఇంకా నీకు మన సబ్స్క్రైబర్స్ అందరూ కంగ్రాట్స్ షాను అని చెప్పారు. అందరికీ thank you చెప్పు.
Thank you everyone.
ఇంకా మా షానుకి ఈవీఎస్లో కూడా గోల్డ్ మెడలే వచ్చిందండి. ఇంకో ఇగో
Letter, parents letter.
ఒకసారి అంటే ఇదేంటి నువ్వు నువ్వు చేసిన క్వశ్చన్ అండ్ ఆన్సర్సా, ఎన్ని కరెక్ట్ ఎన్ని రాంగ్ అని. ఓకే, ఇది సర్టిఫికెటా? నన్ను మన సబ్స్క్రైబర్స్ అడిగారండి, షాను నెక్స్ట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యిందా అని. నెక్స్ట్ లెవెల్కి సెలెక్ట్ అవ్వలేదు, స్కూల్ లెవెల్ వరకు అయ్యింది.
No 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 no.
ఇంకొకటి అయితే ఒక మార్కులో పోయింది ఈవీఎస్. ఇంకొక మార్క్ వచ్చిండుంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేది మా షాను. మా మను ఏమో ఈవీఎస్, మా మను ఏంటి హిందీ రాసిందండి. హిందీలో సిల్వర్ మెడల్ వచ్చింది మా మను తల్లికి, అది ఇంకా ఇవ్వలేదు.
ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుందండి. నేను ఒక రెండు గ్లాసులు బియ్యం అయితే కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నేను పిల్లలిద్దరిని తీసుకుని కరాటే క్లాస్కి అయితే వెళ్తాను. మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాం కదా, ఎందుకులే ఇంకా అస్తమాను సెలవులు అయిపోతున్నాయి, ఈరోజు మానిపించొద్దు వెళ్దాము కరాటే క్లాస్కి అనేసి అనుకుంటున్నాను. సో వాళ్ళిద్దరిని కరాటే క్లాస్కి తీసుకెళ్ళి ఇంటికి వచ్చి వంట చేయాలంటే సెవెన్ థర్టీ అయిపోతుందండి. ఇంటికి వచ్చేసరికి వంట చేసుకుని తినేసరికి ఎయిట్ థర్టీ అయిపోతుంది. మేము షార్ప్ ఎయిట్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోవాలి. మళ్ళీ గిన్నెలు కడుక్కోవడం ఇవన్నీ లేట్ అయిపోతుంది కదా, అందుకనేసి నేను బియ్యం అయితే కడిగి స్టవ్ మీద పెట్టేశాను. మార్నింగ్ చేసిన పప్పు పెసరవడియాల కూర అయితే ఇప్పుడు నైట్కి సరిపోతుందండి. ఇంకా సో నేను బియ్యం కడిగి పెట్టేశాను. మా హస్బెండ్ వచ్చే లోపల అదైతే ఉడికిపోతుంది. మా హస్బెండ్ వచ్చేస్తే ఇంకా నేను మా వారు కలిసి
పిల్లలిద్దరిని తీసుకుని కరాటే క్లాస్కి అయితే వెళ్తాము. ఈరోజు నేను క్రోమాకి అయితే వెళ్ళాను కదండి. క్రోమాలో ఆల్మోస్ట్ టూ అవర్స్ అయితే ఉండాల్సి వచ్చేసింది. ఎందుకంటే వాళ్ళు ఫోన్ తీసుకొస్తున్నాము తీసుకొస్తున్నాము ఉండండి ఉండండి అని చాలాసేపు ఉంచేసారండి. అంతసేపు క్రోమాలో ఉన్నానేమో, నాకు చాలా తలనొప్పి వచ్చేసిందండి. చాలా లైటింగ్ వేశారు కదా. ఇంక ఇంటికి వచ్చాక మైగ్రేన్ ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా నాకు చాలాసేపు కంట్రోల్ అవ్వలేదు ఆ తలనొప్పి. ఇంకా అయిపోతేనేమోరో దేవుడు ఈ రోజు అనుకున్నాను, కానీ ట్యాబ్లెట్కి ఎప్పుడుకో అది తలనొప్పి అయితే తగ్గిందనమాట. ఇంకా పిల్లలిద్దరిని తీసుకుని మేము కరాటే గ్రౌండ్లోకి అయితే తీసుకొచ్చేసి వాళ్ళని అక్కడైతే దింపేసి నేను మా వారు కలిసి ఫోన్కి పౌచ్ అలాగే స్క్రీన్ కార్డు వేయించడానికి మొబైల్ షాప్ దగ్గరికి అయితే వచ్చామండి. సో ఇక్కడైతే చాలా రకాల పౌచెస్ అయితే చూపించారండి. అందులో మా ఫోన్కి సరిపడా పౌచ్ అయితే మాత్రము త్రీ పౌచెస్ వచ్చినాయి. అంటే ఇందులో చూపించినవి పౌచెస్ ఏంటంటే ప్లాస్టిక్ లాగా ఉన్నాయన్నమాట. నాకు ఆ టైప్లో వద్దు, మనకి సిలికాన్లోనే మంచి క్వాలిటీది కావాలి అని అడిగితే అవి అయితే చూపిస్తున్నారు. సో నాకు ఇంకా ఈ గ్రీన్ నచ్చింది, ఇంకొకటి ఏమో పింక్ ఉంది, ఆ పింక్ కూడా నచ్చిందండి. అయితే పింక్ ఈ ఫోన్ది కాదంట, ఏ ట్వంటీ సిక్స్ సిరీస్ అంటది, ఇంకొకటి ఉంది కదండి, మనదేమో ఏ సెవెంటీన్ అనమాట. సో ఇంకా ఏ సెవెంటీన్లోనే మనకి మూడు అయితే దొరికింది. ఒకటి గ్రీను, ఒకటేమో బ్లూ, ఇంకోటేమో గ్రే. సో ఇంకా నాకు గ్రే బ్లూ ఎక్కలేదు, నాకు గ్రీన్ అయితే నచ్చింది. సో ఇంకా నేను గ్రీన్ పౌచ్ తీసుకుంటాను అని అంటే మా హస్బెండ్ కూడా బాగుంది అనేసి తీసుకోమన్నారండి. తీసుకున్నాను నేను. ఇంకా ఆయన అయితే ప్యాక్ దానికి పౌచ్ అయితే పెట్టేశారు. ఇంకా మేము మళ్ళీ స్క్రీన్ కార్డ్ కూడా వేసేయండి అన్నాము. పౌచ్ టూ హండ్రెడ్ రూపీస్ అండి, స్క్రీన్ కార్డ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. సో దానికి తగ్గ స్క్రీన్ కార్డ్ ఏముంది అనేసి ఆయన అయితే ఫోన్ తీసుకుని వెళ్ళి చెక్ చేస్తున్నారనమాట. ఇంకా మొత్తము ఆ స్క్రీన్ కార్డ్ కూడా వేయించేసామండి. సో అలాగా టోటల్గా ఫోన్కి మనకి అంటే మేము ఎక్స్చేంజ్లో తీసుకున్నాం కాబట్టి ట్వంటీ థౌజండ్ అయింది, లేదంటే ట్వంటీ త్రీ, మళ్ళీ ఇది ఒక త్రీ ఫిఫ్టీ రూపీస్ అయ్యిందనమాట. సో ఇంకా మనకి ఫోను ఎక్కువ రోజులు వాడుకోవచ్చు. నాకు ఎలాగో కాల్స్కి కాబట్టి ఈజీగా టూ త్రీ ఇయర్స్ పైన వాడుకోవచ్చు. ఇంక ఇదిగోండి కార్డ్ అయితే వేస్తున్నారు. నేను చెప్పాను అనమాట, చాలా జాగ్రత్తగా వేయండి, మాకు వాటర్ వచ్చేసినట్టు ఇలా అవ్వద్దు అనేసి చెప్పాను. జాగ్రత్తగా వేస్తామన్నారు. అలాగే ఇది మంచి క్వాలిటీదంట, రోడ్ల మీద ఉన్న టైపు కాదండి ఇది అనేసి చెప్పారండి. ఇంకా కార్డ్ అయితే వేయించేసుకున్నాము. టైం అయితే సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఇంకో మళ్ళీ మేము కరాటే గ్రౌండ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. షాను మనుని రిసీవ్ చేసుకుని ఇంటికి అయితే వెళ్ళిపోయి త్వరగా భోజనాలు చేయాలి. తర్వాత ఏమో నేను గిన్నెలన్నీ తోముకుని ఇల్లు ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుని మేమైతే బయలుదేరాలన్నమాట. ఈ శాంసంగ్ ఏ సెవెంటీన్ ఫోన్ని నేను ట్యాగ్ చేస్తానండి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో ఫైనల్గా నా ఫోన్ లుక్ అయితే ఇలా ఉంది. న్యూ ఫోను బాగుందా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇదిగోండి మేము కరాటే గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చి కాసేపు వాకింగ్ కూడా చేసాము, పిల్లలకి ఇంకా అవ్వలేదు. సో ఇంక ఇప్పుడు లాస్ట్ అయిపోయింది అనమాట. అయిపోయే ముందు వీళ్ళకి అటెండెన్స్ కింద ఒక ఫోటో అయితే తీసుకుంటారు.
ఇంటికి వచ్చిన తర్వాత చాలా త్వరగా ఇంకా ఇమీడియట్గా భోజనం అయితే చేసేసామండి. పిల్లలకి ఇద్దరికి తినిపిస్తూ నేను కూడా భోజనం అయితే తినేసాను. ఇంకా భోజనం తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత గిన్నెలు ఉన్నాయండి, చాలా గిన్నెలు అయిపోయినాయి. ఏంటో మధ్యాహ్నమే క్లీన్ చేశాను, మళ్ళీ ఏంటో ఎక్కువ అయిపోయినాయి మొత్తము. కూర గిన్నెలు ఇవన్నీ వచ్చేసినాయి కదా, కుక్కర్లు. సో చాలా గిన్నెల కింద అనిపించింది. సో క్విక్గా వాటన్నిటిని అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా వాటిని క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోతే మా హస్బెండ్ కొంచెం పై పైన తుడిచిపెట్టండి శ్రీవారం అంటే ఆయన అయితే క్లీన్ చేసేసారు. ఇంకా మేము బయలుదేరాలి.
ఉమ్.
టైం అయితే ఎయిట్ ట్వంటీ అవుతుందండి. మేము ఇప్పుడు ఇంకా చాగల్లుకి అయితే ప్రయాణం అవుతున్నాము. సో లగేజ్ అయితే సర్దేసుకున్నాను. ఇది మాత్రం మా బ్యాగ్ అనమాట. ఇదేమో మా అత్తయ్య వాళ్ళకి, ఇది మా అమ్మ వాళ్ళకి తీసుకెళ్లే బ్యాగ్. అందులో వాటర్ బాటిల్స్ ఇంకా యాపిల్ అది ఉంటే అయితే పెట్టుకున్నానండి. సో రైల్వే స్టేషన్కి వెళ్ళాక మీతో మాట్లాడతాను. రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఆటో అయితే కట్టించుకుని వచ్చేసాం మేము. ఇక్కడికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే బయట యాపిల్స్ అమ్ముతున్నారు. మా నాన్న తినేది యాపిల్ ఫ్రూట్ ఒకటే కదా, నేను ఇక్కడ యాపిల్స్ తీసుకుని వస్తాను అనేసి బైక్కి అయితే వెళ్ళారండి. ఇంకా నేను మా షాను మను ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈ లోపల మా హస్బెండ్ అయితే యాపిల్స్ అలాగే పిల్లల కోసము స్ట్రాబెర్రీస్ అయితే తీసుకుని వచ్చేసారనమాట. ఇంకా అవన్నీ నేను ఈ కవర్లో అయితే పెట్టుకుని ఇంకా లోపలికైతే వచ్చేసామండి. ఇంకోటి ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేసిన తర్వాత గౌతమి ఎక్స్ప్రెస్ అయితే వచ్చింది. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత వీడియో అయితే తీయడం మర్చిపోయానండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.